హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి శ్రీరామనవమి వస్తుంది. ఏప్రిల్ 16, 17, లేకపోతే తిథి ఎప్పుడు వచ్చింది, 16వ తారీఖు మనం శ్రీరామనవమి చేసుకోవాలా లేకపోతే 17వ తారీఖు శ్రీరామనవమి చేసుకోవాలని చాలామందికి సందేహం వస్తుందండి. ఎప్పుడూ కూడా ఏప్రిల్లో మనకి శ్రీరామనవమి మొదటి వారంలో కానీ లేకపోతే 15 దాటిన తర్వాత కానీ మనకి ఎప్పుడు శ్రీరామనవమి వస్తుందన్నమాట. శ్రీరామనవమి పూజ ఎలా చేసుకోవాలి, ఆ శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ నెలలో శ్రీ క్రోధీనామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు తిథొచ్చేసి నవమి, అంటే 16 ఏప్రిల్ 2024 మంగళవారం సాయంత్రం 4:21 నుండి మనకి నవమి తిథి అనేది వచ్చిందండి. 17వ తారీఖు ఏప్రిల్ 2024 బుధవారం సాయంత్రం 5:25 వరకు ఈ తిథి అనేది ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా శ్రీరామనవమి మధ్యాహ్నం పూట చేసుకుంటాం. భద్రాచలంలో శ్రీరామనవమి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ప్రతి ఒక్కరూ కూడా ఇండ్లలో శ్రీరామనవమి పూజ అనేది స్టార్ట్ చేస్తారనమాట. మనకి 16వ తారీఖు సాయంత్రం 4:21 వచ్చింది కాబట్టి తిథి అనేది మనం ఆ 16వ తారీఖు పండగ అనేది చేసుకోకూడదు. 17వ తారీఖు మనకి సాయంత్రం 5:25 వరకు ఉంది కాబట్టి 16వ తారీఖు సాయంత్రం వచ్చి 17వ తారీఖు సాయంత్రం 5:25 వరకు ఉంది కాబట్టి మనము 17వ తారీఖు 2024 ఏప్రిల్ బుధవారం శ్రీరామనవమి పండుగ అనేది జరుపుకుంటాం అన్నమాట. పండుగ ఎలా చేసుకోవాలి, శ్రీరామనవమికి నైవేద్యాలు, ఆ శ్రీరామచంద్రమూర్తికి ఏ నైవేద్యాలు పెట్టాలి, ఆ సీతమ్మ తల్లి దగ్గర మనము పసుపు కుంకుమ తాంబూలం ఏ విధంగా సమర్పించాలి అన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తానండి. మనము పూజ చేసుకున్నప్పుడు సీతారాముల కళ్యాణం పట్టాభిషేకం ఉన్నటువంటి పటం అనేది పెట్టుకోవాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉన్నటువంటి సీతారాముల స్వామి పటం అనేది ఒకటి పెట్టుకోవాలన్నమాట. తరువాత మీ దగ్గర ఆంజనేయ స్వామి బొమ్మ ఉన్నా లేకపోతే శ్రీరామచంద్ర పట్టాభిషేకంలో ఆంజనేయ స్వామి కూడా ఉంటారనమాట. తరువాత మనము మన దగ్గర బ్రాసావి ఏమన్నా వెండి ఉన్నా లేకపోతే ఇత్తడి ఉన్నా సరే చక్కగా రాముల వారిని ఇలా పెట్టుకుని గంధము పసుపు కుంకుమ బొట్టులతో అలంకరణ చేసి ఆ శ్రీరామచంద్రమూర్తికి మీకు వీలైతే తులసి మాల ఉంటే మనం తులసి మాలను వేయచ్చు, లేకపోతే ఏ పువ్వుల మాలైనా మనం ఆ శ్రీరామచంద్రమూర్తికి వేయవచ్చు అన్నమాట.
తరువాత శ్రీరామచంద్రమూర్తికి గంధము, కుంకుమ, పసుపు బుడ్డలతో అలంకరించి ముత్యాలు, తలంబ్రాలు ఆ సీతారాముల చంద్రమూర్తి దగ్గర మనం పెట్టుకోవాలండి. శ్రీరామచంద్రమూర్తికి తలంబ్రాలు మనకే అయోధ్య నుండి వచ్చాయి కదండి తలంబ్రాలు. ఆ తలంబ్రాలని కొంచెం బియ్యంలో పసుపు వేసి అయోధ్య నుంచి వచ్చినటువంటి తలంబ్రాలని మనం కలుపుకొని చక్కగా పూజ గదిలో ఆ శ్రీరామచంద్రమూర్తి పాదాల చెంత ముత్యాలు, తలంబ్రాలు ఉంచాలన్నమాట. తరువాత మీకు మీ దగ్గర శంకు చక్ర నామాలు దీపారాధన కుందులుంటే ఆ కుందులు పెట్టుకోండి, లేకపోతే మామూలు వెండి కుందుల్లో కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు. తర్వాత పిండిలో బెల్లం వేసి పిండి దీపం, నామాలతో ఉన్న పిండి దీపం ఆ శ్రీరామచంద్రమూర్తికి చాలా ఇష్టం. మనము పిండి దీపం అనేది పెట్టుకోవాలి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి పిండి దీపారాధన అనేది ఒక తమలపాకు మీద పెట్టుకొని 2 అక్షంతలు వేసి పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. మనము ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని కూడా అలంకరణ చేసుకోవాలండి. అమ్మవారికి పసుపు కుంకుమ ఆ లలితమ్మకైనా సీతాదేవికైనా మనం పూజ చేసుకున్నప్పుడు పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. అంతేకాదండి, శ్రీరామచంద్రమూర్తికి వడపప్పు, పానకం, పండు, ఈ సీజన్లో పండు, చలివిడి నైవేద్యంగా కంపల్సరీగా పెట్టుకోవాలి. పెసరపప్పు బెల్లంతో చేసిన వడపప్పు, బెల్లంతో పానకం, బెల్లం, మిరియాలు, యాలకుల పొడి వేసినటువంటి పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ ఏప్రిల్లోనే మనకి ఉగాది వెళ్ళంగా మనకు శ్రీరామనవమి 9వ రోజు వస్తుంది కాబట్టి మనకి ఈ సీజన్లో ఏ పండు దొరికితే ఆ పండును నైవేద్యంగా పట్టాలి. ఏకహారతితో ఇప్పుడు దీపారాధన అనేది చేసుకుందాం. ఇలా మనం చక్కగా ఏకహారతితో దీపారాధన అనేది మనం చేసుకోవాలండి. శ్రీరామనవమి పూజ రాములు వారికి ఇష్టమైన నైవేద్యాలు. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటారండి. ఎందుకంటే ఇదే రోజున పునర్వాసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. రాముడు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడైంది కూడా అదే రోజండి. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది అని ప్రజలు విశ్వసిస్తున్నారు. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారండి. అయితే ఈరోజు చేసే పూజా విధానం గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. ఉదయం 6 గంటలకు నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. పసుపు రంగు బట్టలు కట్టుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంతో పాటు గుమ్మాలకు పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకొని ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలండి. దేవుడి పటాలకి మనము పసుపు కుంకుమ బొట్టులతో పెట్టి సిద్ధం చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయండి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుని చిత్రపటాన్ని పూజకు మనం ఎప్పుడు కూడా ఉపయోగించాలండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని 108 సార్లు శ్రీరామ నవమి రోజు చదువుకుంటేనండి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సకల పాపాలు కూడా నశించిపోతాయి. మంత్రం ఇంకొకసారండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ మంత్రాన్ని 11 సార్లు కానీ మీకు వీలుని పట్టి 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని చదివితేనండి కోటి జన్మల పుణ్యఫలం అనేది మీకు కలుగుతుంది. నైవేద్యాలు వచ్చేసి ఆ శ్రీరామచంద్రమూర్తికి వడపప్పు, బెల్లం, బియ్యపిండితో చేసిన చలివిడిని నైవేద్యంగా పెట్టాలి. మంచి ఎండల టైం అండి మనకు శ్రీరామనవమి వస్తుంది. అందుకే ఆ భగవంతుడు నా ఎండలకి ప్రతి ఒక్కరూ కూడా కూర్చొని ఎంతో భక్తి శ్రద్ధలతో నా కళ్యాణాన్ని తిలకిస్తారు. అలాంటి నా భక్తులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా చలువ చేసే పానకం, వడపప్పు, బెల్లాన్ని నైవేద్యంగా పెడితే అది నా భక్తులు స్వీకరిస్తారు అని ఆ భగవంతుడు ఆ ప్రసాదాన్ని శ్రీరామచంద్రమూర్తి మనకందరికీ పెట్టేలా చూశాడండి. అందుకే పురాణాలు చెప్తున్నాయి ఆ శ్రీరామచంద్రమూర్తికి వడపప్పు, బెల్లం, పానకం అంటే ఇష్టం. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో మనం పూజ చేయాలి. అంతేకాదు ఆంజనేయ స్వామికి తమలపాకులు కూడా పెడితే చాలా మంచిదండి. ఈరోజు సాక్షాత్తు శ్రీరామ భక్తుడు ఆంజనేయ స్వామి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీసుకొని మీ ఇంటిని బాగా చక్కగా శుభ్రపరచుకొని పూజ గదిని కూడా శుభ్రపరచుకొని పూజ అనేది చేసుకోండి. మనకి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలను కూడా శ్రీరామచంద్రమూర్తి పాదాల దగ్గర ముత్యాలు, తలంబ్రాలు ఉంచాలండి. ఉంచి పూజ అయిపోయిన తర్వాత ఆ తలంబ్రాలని మనం నెత్తి మీద చల్లుకుంటే ఎటువంటి మనకి చెడు గాలులు కానీ ఎటువంటి ఆటంకాలు కానీ ఉండవు అన్నమాట. చాలా మంచిదండి. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన కూడా చాలా ఇష్టం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన శ్రీరామచంద్రమూర్తి రూపం కాబట్టి అందుకే ఆ శ్రీరామచంద్రమూర్తికి శ్రీరామనవమి రోజు పిండి బెల్లంతో తయారు చేసినటువంటి పిండి ప్రమిదను మనము వెలిగించుకుంటే కూడా చాలా మంచిదండి. శంకు చక్ర నామాల దీపారాధన కూడా ఈరోజు వెలిగిస్తే చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీ రామనామ వరాననే. ఎంతో పుణ్యమైనదండి ఈ నామం. ఈ నామం జపించటం వల్ల మనకి ఎలాంటి కష్టాలు ఉండవు. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు 11 సార్లు కానీ 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించి అమ్మవారికి సీతాదేవికి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి తాంబూలం, గాజులు పసుపు కుంకుమ మనం అమ్మవారికి సమర్పిస్తే కూడా ఈ శ్రీరామనవమి రోజు చాలా చాలా మంచిదనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటారు. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, రాములు వారు సీతాదేవి ఎంత అందంగా ఉన్నారు. పువ్వులతో సాధ్యమైనంత వరకు తులసి మాల ఉంటే చక్కగా సమర్పిస్తే కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పేరు పేరున మీ అందరికీ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. బుధవారం రోజు చేసుకోండి, 17వ తారీఖు. ఎందుకంటే 16 సాయంత్రం వచ్చింది కాబట్టి 16 ఎవరు శ్రీరామనవమి జరుపుకోరండి. మరుసటి రోజు సాయంత్రం వరకు ఉంది కాబట్టి 17వ తారీఖే శ్రీరామనవమి పూజ అనేది చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తిని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.